నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు HYUNDAI Creta vehicle అయితే తీసుకొచ్చాను. న్యూ షేప్ వెహికల్ అండి, 2020 మోడల్ అండి. SX variant, panoramic sun roof ఉంటుందండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 2020 మోడల్ అండి, మాన్యువల్ గేర్స్, SX variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 88,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సిల్వర్ కలర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. న్యూ షేప్ వెహికల్ అండి, HYUNDAI Creta vehicle చూసుకోవచ్చండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, 2020 మోడల్, 2020 6వ నెల బండి అండి. SX variant, 88,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. కీ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి దీనికి, చూసుకోవచ్చు. SX variant కాబట్టి దీనికి టాప్ మోడల్. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇది కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. 88,068 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటే పెట్టాను. మీరు కావాలంటే బండి నెంబర్ తోటి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ ఒకటి అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుందండి. Automatic climate control AC system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం అవ్వలేదండి, బండితో పాటు వచ్చినవి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, చూసుకోవచ్చు. ఇంకా సన్ రూఫ్ చూసుకోవచ్చు అండి. ఇది sun roof, panoramic sun roof అండి, ఫుల్ సన్ రూఫ్ ఉంటుంది మీకు. చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. 88,068 కిలోమీటర్లు అయితే తిరిగిందండి.
లైక్ షోరూమ్ తీస్తే కార్ ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉందండి. చాలా నీట్గా అయితే వాడారు. చూసుకోవచ్చండి, ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏమీ తగలలేదు బండికి. టోటల్ ఒరిజినల్గా ఉందండి. బూట్ స్పేస్ చూసుకోవచ్చు. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది మీకు. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. చూసుకోండి, లాక్స్ కూడా. దీనికి హామ్ రెస్ట్ కూడా వస్తుంది. ఒకసారి మీకు టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. 60% అయితే ఉంది. ఇది చూసుకోవచ్చండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది ఫ్రంట్ పార్ట్లో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా స్కెచ్ మార్క్స్ ఒరిజినల్గా అలాగే ఉన్నాయండి. మీకు క్లియర్గా చూపిస్తున్నాను దగ్గర నుంచి చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. చూసుకోవచ్చు, కంపెనీ స్టిక్కర్స్ తోటి ఒరిజినల్గా సీల్డ్ ఇంజిన్ అయితే ఉందండి. ప్రతి ఒక్కటి కూడా స్కెచ్ మార్కింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది.
రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. HYUNDAI CRETA SX variant అండి, 2020 మోడల్, 2020 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 88,000 కిలోమీటర్ తిరిగింది. ఫుల్లీ లోడెడ్ బండి అండి. పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. పానారమిక్ సన్ రూఫ్ కూడా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 88,000 కిలోమీటర్ తిరిగింది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే వాళ్ళు 13,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 13,50,000 చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. కొత్త బండి తీసుకున్నా ఈ బండి తీసుకున్నా ఒకటే. 88,000 కిలోమీటర్ తిరిగిందండి. Every 1 kilometre showroom track అయితే ఉంది. బండి నెంబర్తో పాటు పెట్టాను, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ 13,50,000, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 13,50,000 రూపాయలు, 2020 మోడల్ SX variant అండి. పానరామిక్ సన్రూఫ్ ఉంటుంది, fully loaded vehicle. Okay sir, interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Thank you అండి.